మాతృదేవోభవ. కచ్చిరేగిన వేళ కాపాడు ప్రేమ, కరుణించి కనువిచ్చి కాపాడు ప్రేమ. కచ్చిరేగెడు వేళ కాపాడు ప్రేమ, కరుణించి కనువిచ్చి కాపాడు ప్రేమ. విచ్చుకొనుచున్నట్టి విరివంటి ప్రేమ, వీధులానంటిన వెన్నంటు ప్రేమ. అమ్మా కచ్చిరేగెడు వేళ కాపాడు ప్రేమ, కరుణించి కనువిచ్చి కాపాడు ప్రేమ. విచ్చుకొనుచున్నట్టి విరివంటి ప్రేమ, వీధులానంటిన వెన్నంటు ప్రేమ. చిచ్చు మృంగియు తేనె చిలికించు ప్రేమ, చిచ్చు మృంగియు తేనె చిలుకించు ప్రేమ, చిగురాకులే కల్గు చెట్టంత ప్రేమ. కచ్చిరేగిన వేళ కాపాడు ప్రేమ, కరుణించి కనువిచ్చి కాపాడు ప్రేమ. విచ్చుకొనుచున్నట్టి విరివంటి ప్రేమ, వీధులానంటిన వెన్నంటు ప్రేమ. చిచ్చు మృంగియు తేనె చిలికించు ప్రేమ, చిగురాకులే కల్గు చెట్టంత ప్రేమ. ఇచ్చి పుచ్చుకొనంగ ఎరుగది ప్రేమ, ఇచ్చి పుచ్చుకొనంగ ఎరుగది ప్రేమ. ఈ విశ్వమే నీకు ఇచ్చిన ప్రేమ. ఇచ్చి పుచ్చుకొనంగ ఎరుగది ప్రేమ, ఈ విశ్వమే నీకు ఇచ్చిన ప్రేమ. మన తల్లి తరువోజ మన మనః పూజ, మన జన్మమునకామె మధుమాధవీజ.